రాబోయే విద్యా సంవత్సరం నుంచి విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడానికి తీసుకున్న చర్యలను అఫిడవిట్ రూపంలో దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. గతేడాది అక్టోబర్లో విచారణ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి విద్యా హక్కు చట్టం అమలు చేస్తామని సర్కారు ప్రభుత్వం నివేదించడంతో ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ యార రేణుకలతో కూడిన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చి దాదాపు పదహారేళ్లు కావస్తున్నా ఇప్పటివరకు రాష్ట్రంలోని విద్యార్థులకు దాని ఫలాలు అందడం లేదని పిటిషనర్ పేర్కొన్నారు. దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే విద్యా హక్కు చట్టాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. ధర్మాసనం ఏర్పాటు చేసిన అమికస్ క్యూరీ సీనియర్ న్యాయవాది ఘను విద్యా హక్కు చట్టం అమలుపై పలు సందేహాలు లేవనెత్తారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యా హక్కు చట్టం అమలు చేస్తామని ప్రభుత్వం ఇదివరకే చెప్పిందని పేర్కొన్నారు. ఆ అంశంపై ఇరవై ఒకటవ తేదీలోపు అఫిడవిట్ దాఖలు చేయాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించిన హైకోర్టు తదుపరి విచారణను ఇరవై రెండుకు వాయిదా వేసింది.